అండి, మీ దుర్గారావు అండి. ఈరోజు ఇగో mangos గురించి చెప్పదామని వచ్చానండి. ఈ mangos చూసారా? ఈ యొక్క mangos చాలా మనిషికి మనకి నిజంగా ఈ పంట వచ్చిందంటే మార్చి, ఏప్రిల్, మేలో చాలా అందరికి తీపి నోరూరించే పళ్ళండి. పళ్ళు రకాలు చూసాను చెప్పనా నిజంగా. ఆ పళ్ళు నిజంగా సోరన్ రేఖ, బంగిరి బిల్లి, నల్లని రసు, పరియ, రసాలు, కోలంగావు, సన్యాసులు, పరియ, ఇలా రకరకాల పళ్ళు ఉన్నాయి. నిజంగా ఈ సంవత్సరం ఫస్ట్ వచ్చే పంట ఏంటంటే రసాలు. ఈ రసాలు ఏమిటంటే తొందరగా వచ్చేస్తుంది. ఈ రసాలు కట్టడం వల్ల చాలామందికి ఈ ఎప్పుడో పూసిందో ఇప్పుడు ఈ రసాల వల్ల చాలా రేట్లు వచ్చి చాలా అమ్ముడుపోతుంది. ఫస్ట్ టైం ఇది అమ్ముడుపోయి మార్కెట్లో చాలా రేట్లు వచ్చి రైతుకి చాలా మేలు చేస్తుంది. అయితే ఇంకే ఒక విషయం చెప్పాలి ఏంటంటే, ఈ అప్పుడు పంట ఇప్పుడు పంటకి డిఫరెన్స్ ఉందండి. అప్పుడు నిజంగా కృత్రిమ పంట అండి ఇది. అప్పుడు ఎరువులు కాదండి, ఏంటంటారు దాన్ని, గత్తము ఎరువులు వేసి పండించేవారు. ఇప్పుడు పెస్టిసైడ్స్ అంటే మనము ఈ పురుగుల మందు, ఈ యొక్క మందులు కొట్టి ఈ యొక్క పంటను తయారు చేస్తామండి. ఈ పంట ఏమవుతుందంటే ఒక సంవత్సరం కాసి రెండో సంవత్సరం మనకు కాయడం మానేస్తుంది. అప్పుడు అలా కాదండి, ఒక చెట్టుకి ఓ 10 బుట్టలు, 15 బుట్టలు, 20 బుట్టలు వచ్చే mangos అప్పుడు తయారయ్యండి. ఇప్పుడు అట్లా తయారవటం లేదండి ఏ mangos. ఎందుకంటే అది ఒక సంవత్సరం కాసిందంటే రెండోసారి మనకు కాయటం లేదండి. అప్పుడు రకాల ఎరువుగా కాసాయి. అప్పుడు ఢిల్లీ సావుకారులు వచ్చి ఇక్కడికి వచ్చి బస వేసి అడ్వాన్స్కి ముందు ఇచ్చేసి 1,00,000 2 లక్షలు చెక్కులు రాసి వెళ్ళిపోయేవారు. అప్పుడు ఏం చేశారంటే రైతులు ఊర్లో గ్రామంలో ఉన్న పెద్దల దగ్గర ఈ 3 సంవత్సరాలకి 10 సంవత్సరాలకి కొనేసి ఈ అడ్వాన్స్ ఇచ్చేసి వెళ్ళిపోయేవారు. చాలా అంటే ఎరువులతో పండించిన కాకుండా చక్కనైన పేడ, ఆ పొయ్యి బొగ్గు, మనం ఏదైతే మన పల్లెటూరులో ఉన్న దాంతో తయారైన ఫ్రూట్స్ అండి అప్పుడు mangos. ఇప్పుడు అన్ని పెస్టిసైడ్స్ అండి, కలరింగ్ అండి, ప్రతి పండుగ కలరింగ్ అండి, ప్రతి కాయకి కలరింగ్ అండి. అప్పుడు ఇది ఏంటంటే అప్పుడు ఎట్లా అంటే ఎదురుతో బుట్టలు వచ్చేవండి. నేను చిన్నప్పుడు చూసానంటే ఎదురుతో బుట్టలు వచ్చిన తర్వాత గడ్డేసి, గడ్డి మీద గడ్డేసి, బుట్టలో గడ్డేసి, గడ్డి మీద పేపర్ వేసి, మళ్ళీ మ్యాంగో వేసి, మళ్ళీ గడ్డేసి, పేపర్ వేసి, మ్యాంగో వేసి బుట్టలు తయారు చేస్తే ఆ బుట్ట ఆ ఢిల్లీ వెళ్ళేటప్పటికి హైదరాబాద్ వెళ్ళేటప్పటికి ముగ్గేవండి. చాలా టేస్ట్ వచ్చేదండి. ఇప్పుడు అలా కాదండి, ఇక్కడ కాయ ఎక్కడికి వెళ్తే ఇప్పుడు కాయ నిజంగా పలకబారక ముందే త్వరగా కోసేసి త్వరగా అమ్మేస్తానండి. అదేం చేస్తుండే వాడు ఏం చేస్తే ఫ్రూట్స్ అనగానే mangos అనగానే అక్కడ కలర్ కొట్టేస్తుంది. ఆ కలర్ తినడం వల్ల మనకు క్యాన్సర్ వస్తుందండి. చాలా టేస్ట్ వస్తుంది, ఏ టేస్ట్ ఏమి ఉండదండి. చూడడానికి మాత్రం చాలా రంగు వచ్చింది, నా షర్ట్ లాగా రంగు వస్తుందండి. కానీ ఆ రంగు ఉంది, కానీ లోపల ఎటువంటి టేస్ట్ ఉండదండి. నిజంగా ఈ mangos అండి, నిజంగా మనం చూసి చూసి కొనండి, పిల్లలకి పెట్టేటప్పుడు చూసి కొనండి. నిజంగా గడ్డి ద్వారా, పేపర్ ద్వారా ఈ ఏవైతే ఫ్రూట్స్ mangos మనం మొగ్గేస్తామో ఆ పళ్ళు చాలా టేస్ట్ అండి. పిల్లలకి ఆరోగ్యం, మనకు ఆరోగ్యం అండి. బంగిరిపిల్లి ఈ సీజన్ అసలే mangoseason వస్తేనే మనం ప్రతి రోడ్డు పైన ఇవే ఉంటాయండి.
తెలుసు కదా. నిజంగా రైతులు ఇప్పుడు ఎక్కడ పంట రావటం లేదండి. అప్పుడు దిగుమతి అంటే చాలా విపరీతంగా వచ్చేవండి, చాలా బాగా ఉంటుందండి. ఇప్పుడు mangos అంటే ఎక్కడ లేవండి, చాలా అరుదండి అసలు. అప్పుడు చెట్టుకైతే 25, మీరు అన్నాను ఇందాక అన్నాను కదా, ఒక చెట్టుకి ఓ 30-40 బుట్టలు వచ్చేవండి, ఓ 10-20 బుట్టలు వచ్చి. ఇప్పుడు చెట్టుకి ఒక బుట్ట రావడం చాలా కష్టం అండి. ఇదిగో ఈ తోటంతా కొంటే 100 బుట్ట రావడం కష్టం అండి. ఆ రైతు ఎట్టా బాధపడుతుంది, కొన్నోడు ఎలా బాగుపడుతుంది, రైతు ఎలా ఈడిట్ ఇస్తాడండి. అప్పుడు ఈ ఢిల్లీ సాగుకారు దగ్గర అప్పు అయిపోతాడు. ఆ సాగుకారు దగ్గరికి డబ్బులు కట్టలేడండి. ఈ వాడుకున్న డబ్బులు ఈ మందులకి, మందులు ఎన్నిసార్లు కొట్టాలి? ఫస్ట్ కొట్టాలి, మధ్యాహ్నం అంటే 3-4 టైమ్స్ కొట్టాలి. పూత రాకముందు కొట్టాలి, పూత వచ్చిన తర్వాత కొట్టాలి, పూత రాలకుండా కొట్టాలి, కాయ నిలబడ్డం కొట్టాలి. ఇలాగా అనేక రకాల మందులు కొట్టడం వల్ల ఈ mangos అంతా చాలా ఇరువుగా ఫస్ట్ అయితే కొత్త తోటకైతే బాగా మొక్క నుండి పెద్ద చెట్టు అయ్యే వరకు అలా మందులు కొడుతూ ఉండడమే. కానీ కొత్త చెట్టు అనగానే అది కొత్త మొక్కలు వేసాం కదా, చిన్న చిన్న మొక్కలు అప్పుడు బాగా పంట కాసేద్దండి. ఒక సంవత్సరం 2 సంవత్సరాలు కాసేద్దండి. అక్కడి నుండి అది మరి మురిగిపోద్దండి. అది మరి కాయదు, ఎందుకంటే ఈ మందుకు అలవాటు పడిపోయింది. ఈ మందుకు అలవాటు పడిపోవడం వల్ల ఎటువంటి పంట అంతా నాశనం అయిపోతుందండి. నిజంగా మామిడి పంటను కాపాడదామండి. రైతులకు నిజంగా ఎరువులతో పండించేటట్టు చేయండి. ఎంతమంది జేడీలు ఉన్నారండి, అండ్ అగ్రికల్చర్లో ఉన్నారండి. వీళ్ళంతా నిజంగా ఈ రైతులకి నిజంగా మంచి భరోసా ఇచ్చి ఈ పంటని ఇంకా ఎరువుగా పండించే వాళ్ళకి సపోర్ట్గా ఇవ్వాలని. నిజంగా ఈ మ్యాంగో అనగానే మనకు అందరికీ నోరూరిపోద్ది. ఇదేంటి రేపు వచ్చే సీజన్ అంతా అదే, ఏ రోడ్డు పైపు చూసినా అదే మ్యాంగోసే. మామిడి మామిడి బంగిరి బిల్లు చూసారా, అది ఎంత చక్కగా ఉంటుందో తెలుసా. తినడానికే కదా, చూడడానికి ఇంకా బ్రహ్మాండంగా ఉంటుంది. సోరన్ రేఖ చాలా కలర్ అండి. అక్కడ ఇప్పుడు ఫస్ట్ వచ్చేది రేపు వచ్చేది ఏంటంటే రసాలు. ఈ రసాలు ఇంకా రసంగా ఉంటుందండి. చెరుకు రసాలు అంటారు. ఈ రసాలు అనేక పళ్ళు ఉన్నాయండి. దయచేసి చూడండి ఈ తోట అలాగా విరివిగా కాసిందండి. కాసి కాసి మొత్తం అంతా నిజంగా పువ్వుతో సహా పోయింది. ఎందుకు పోయిందంటే మొన్న ఈ రోజు పడుతుందండి ఈ మంచు. ఈ మంచు వల్ల ఏమవుతుందంటే మొత్తం తోట అంతా పోతుందండి. ఆ రైతు ఏమండి ఏమని పాపం ఆయన పెట్టుకోగలడండి. చూడండి మొత్తం తోటంతా, ఈ తోటంతా అలాగే ఉన్నదండి, మొత్తం అంతా పోయిందండి. చూసారా? ఇప్పుడు ఇలాగ ఉన్నప్పుడు ఈ రైతు ఏం డబ్బులు సంపాదిస్తాడు చెప్పండి ఒకసారి మీరే చూడండి. ఏం డబ్బులు సంపాదిస్తాడు? మొత్తం ఆడి కట్టిన డబ్బు అంతా పోతుందండి. నిజంగా మామిడి తోటను కాపాడదామండి, రైతులు కాపాడదామండి. దయచేసి ఈ యొక్క కెమికల్ పట్టే ఫ్రూట్స్ని అవాయిడ్ చేద్దామండి. అలాంటి రంగులు కొట్టే పళ్ళు మన పిల్లలకి, మన తల్లిదండ్రులకి ఎవరికి పెట్టొద్దండి. ఎందుకంటే వాటి వల్ల మంచి మనల్ని మహమ్మారి అనే బ్రహ్మాండమైన మనుషులు చంపే క్యాన్సర్ జబ్బు వస్తుందండి. దయచేసి నిజంగా మనందరం కూడా మంచి మంచి పళ్ళును తినాలండి. వచ్చే సీజన్ అంతా mangoseason అండి. ఈ మ్యాంగో కోసం ఈరోజు చెప్పండి మీ దుర్గా క్రియేషన్స్, శ్రీ దుర్గారావు అండి, విజయనగరం అండి. నిజంగా ఈరోజు చాలా సుదీర్ఘమైన రోజు అండి. ఈ మ్యాంగో ఈ తోటలోకి వచ్చి హాయిగా ఆనందంగా ఈ తోట అంతా చూసి చాలా కనువిందుగా అనిపిస్తుందండి. మీ చిన్నప్పుడు ఇలాంటి మామిడి తోటలో లాస్ట్ అయిపోయినప్పుడు అది దించి రైతు వెళ్ళిపోయిన తర్వాత మేము గబగబా పరిగెట్టి వెళ్ళి చెట్టు పైకెక్కి ఆ కొమ్మల్లో కాయలు తీసుకుని తినేవారం అండి. నిజంగా చాలా రోజులు అండి. గడ్డిలో ముగ్గేసుకున్నారు. గడ్డి ఉంటుందా, గడ్డిలో ఎట్టి ముగ్గేసుకున్నారండి. ఎక్కడైనా స్కూల్కి వెళ్ళేటప్పుడు అయితే ఐదంతా ఆకులు ఎట్టి ముగ్గేసుకునేవారు, అలా తినేవారండి. ఆ ఫ్రూట్స్ వేరండి. దయచేసి నిజంగా కెమికల్ ఏదైతే పెస్టిసైడ్స్ ఏదైతే రంగులు పెట్టి ఫ్రూట్స్ని కొనొద్దండి. నిజంగా రైతులు కూడా మోటివేట్ చేయండి.